జీవితం ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం?
జీవితం అంటే ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చేసాను. ముందు ఫ్రస్ట్రేట్ అయ్యేదాన్ని, ఏంటి నాకే ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఈ టెన్షన్స్ అలా ఉండేదాన్ని. ఆ స్టేజ్ నుంచి ఓకే ఇప్పుడు నేనే కదా ఫేస్ చేయాలి స్టేజ్కి వచ్చి. ఆ తర్వాత వచ్చే వస్తూనే ఉంటాయి, మనం ఫేస్ చేస్తూనే ఉండాలి. సో ఈ గ్యాప్లో ఒక సంతోషాన్ని, ఒక హ్యాపీనెస్ని మిస్ అయిపోతున్నాము అన్న ఒక, I don't know, సడన్గా అదొక I felt that I'm missing out. Age పోతోంది అండ్ టైం పోతోంది, మంచి చిన్న చిన్న విషయాలు మిస్ అయిపోతున్నాను, ఏవో పెద్ద పెద్ద విషయాల గురించి ఆలోచించి.
Right.
Basic విషయాలు లైక్ శుభ్రంగా తినటం దగ్గర నుంచి, లేకపోతే ఒక సినిమాకి వెళ్ళాము, లేకపోతే పిల్లలతో కాసేపు ఆడుకున్నాము, లేకపోతే ఫ్రెండ్స్తో సరదాగా కాసేపు డాన్స్ చేసాము, లేకపోతే having a small get together, ఇలాంటి చిన్న చిన్న విషయాలు చాలా మిస్ అయిపోతున్నానని ఒక పాయింట్లో రియలైజ్ అయిన తర్వాత then I started living my life to the fullest. I mean I always been that. కాకపోతే ఒక పాయింట్లో ఇంకా I felt I should focus, సంతోషం మీద ఎక్కువ ఫోకస్ చేయాలని ఒక.
So it's almost like a transformation మీకు చూస్తే ఒక విధంగా.
ఎస్.
సో ఇప్పుడు లేటెస్ట్గా ఆఫ్ కోర్స్ తెర మీద అక్కడక్కడ మెరుపులా మిమ్మల్ని చూస్తూనే ఉన్నాం. బట్ యాక్టింగ్ పరంగా are you busy enough? Are you happy?
అంటే ఇప్పుడు కొంచెము I become choosy with my work. అంటే ఇప్పుడు చేసిన సినిమాలు కూడా అలాగే ఉన్నాయి, కొంచెం స్టాంప్ వేసి వెళ్ళిపోయారు. మనం నేను చేస్తున్నాను అనేది ఒక సెపరేట్ ఒక ఐడెంటిటీ. ముందు కాఫీ టీ సప్లైలే ఉండేవి, not much of role అంత పెద్దది ఉండేది కాదు.
Role.
కానీ ఇప్పుడు పీపుల్ are looking for ఏదైనా మంచి స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉంటేనే, even it might be a day or two. ఇప్పుడు డీజే టిల్లులో కూడా ఒక చిన్న రోలే చేశాను, కానీ it's a very strong role. So అలా ఏదైనా ఉంటేనే I'm getting, and I'm also preferring only those kind of roles.
ఇప్పుడు ఓటీటీలు వచ్చాక కూడా చాలా ఇప్పుడు వర్క్ అందరికీ ఆర్టిస్టులకు పెరిగింది కదా?
పెరిగింది అని చెప్పలేమండి, లేదు. Because ఇప్పుడు ఏమవుతుందనంటే మేబీ మానిటరీ పరంగాను ఏమో they going for new faces
New faces.
కొంతవరకు. అండ్ నాకు ఫిట్ అయ్యే రోల్ రాలేదు మరి నాకు ఇప్పుడు దాకా I didn't get any opportunity.
Yeah, I mean, this question I will ask you relating so many women here. Women ante who are especially single parents వాళ్ళు, if I may call you one, yeah, single పేరెంట్స్గా ఉన్నవాళ్ళు చాలామంది వర్క్ మీద, కెరియర్ మీద ఎక్కువ ప్యాషన్ పెట్టేస్తారు, మనసు పెట్టేస్తారు to bridge that huge gap.
అవును అవును అవును.
So అది లేనప్పుడు లేదో అది తగ్గినప్పుడు మనకి ఎమోషనల్ బ్యాలెన్స్ కొంచెం డిస్టర్బ్ అవుతుంది. How do you handle that?
Am I right in saying so?
200%, 200%. అంటే ఇప్పుడు మనకి ఒక తోడు అన్నప్పుడు, I mean ఒక కంపానియన్ గానో ఒక మనిషిగానో పక్కన ఉన్నారు అన్నప్పుడు it's a sharing thing. Everything you're sharing నువ్వు, be it responsibilities, be it happiness, be it sorrows, everything there somebody to share. వేరే సింగిల్ పేరెంట్గా ఉండేటప్పుడు ఎవ్రీథింగ్ is doubled.
అవును, correct.
Be it responsibility, ఒక సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా కానీ తల మీద పడిపోతుంది మీకు. You're burdened.
అవును.
సో ఫస్ట్ ప్రాక్టికల్గా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే మానిటరీ. మానిటరీ is ఫినాన్షియల్గా అంటే ఇద్దరు కలిసి చేసుకునే ఒక సుఖం, ఒక ఇది సింగిల్గా చేసేటప్పుడు it is more burden is more on you.
కరెక్ట్.
So డెఫినెట్గా ఆ గ్యాప్
ఫీల్ అవుతారు.
డెఫినెట్గా అది ఫస్ట్ కొట్టేది ఫినాన్షియల్గానే.
అవును.
ఫినాన్షియల్గా మీరు చాలా కంఫర్ట్గా ఉన్నారు అని అంటే ఇంకా నథింగ్ ఎల్స్ మ్యాటర్స్.
అవును.
అది I don't know how many of you all will agree, but I feel అదే అంటారు కదా, when you want cry, money can't buy everything, but I feel comfortable crying in a car than on a bicycle అన్నట్టు.
Perfect. లేదు. అది correct, perfect, perfectly put.
So money definitely matters. So that ఆ ఒక్క విషయంలో I think I feel కొంచెం down low at times, but again I am blessed with such good friends around that I అసలు ఆ ఫేసే నాకు రానివ్వరు అసలు.
Right.
I have, I mean, నాకు ఒక పెద్ద బెటాలియనే ఉంది నా వెనకాల, and it is my strength.
Oh, right.
I mean, I have a huge set of friends where they'll never let me feel there.
Amazing you.
ఎవరు లేరు ఫీలింగ్ అసలు నాకు ఎప్పుడు రానివ్వరు. They're there for me.
Wow. కానీ మొదలు పెట్టడం మనం ఢన్ జించాక్ అని చెప్పి ఫుల్ హెవీ టాపిక్లకు వెళ్ళాం. కానీ ఇంతకీ ఏ ఊరు మామంది?
ఒంగోలు పక్కన ఉలవపాడు కదా.
ఉలవపాడు కదా. అదే ఆ ఉలవపాడు భాష లాస్ట్ టైం మాట్లాడారు Pragathi మీరు, చాలా క్యూట్గా ఉంటుంది.
అవునవును.
అంటే ఇవన్నీ ఏంటంటే మీరు ఇంటర్వ్యూలు ఇవ్వలేదని కాదు, జనాన్ని తెలియదని కాదు, కొన్ని తెలుసు. But again and again connecting with you and hearing some of these things చాలా బాగా అనిపిస్తుంది.
Some of these, yeah. వీళ్ళు అవి మనం మాట్లాడే మధ్యలో ఏమన్నా వస్తే నేను మాట్లాడతాగా.
మాట్లాడతాగా అలాగనా? అంటే ఏమిటి పెక్యులారిటీ ఉలవపాడులో అంటే?
Ulavapadu is famous for mangoes. మా ఊరు I'm very famous mangoes. అది అటుకి ఇటుకి వెళ్ళే హైవేలో ఉంది కాబట్టి ఈవెన్ పులావ్, కోడి pulao, mutton pulao is also very famous. అవి బళ్ళు ఆగి తినే సో
బళ్ళ మీద పడతారా?
అంటే బేసిక్ అంటే బస్సులు అవన్నీ ఆగుతాయి అన్నమాట అక్కడ. That's stop just for that pulao. Pulao is also very famous there.
ఓహో,
And of course ఊరు అందరికీ India's best mangoes you get in మా ఊర్లో.
Ulavapadu. ఆహా, Too much.
మా ఊరు.
ఇవన్నీ ఎలా నేర్చుకున్నారు Pragathi?
ఏది?
ఈ మేనరిజమ్స్ ఇవన్నీ?
పిల్లలు, my daughter.
అవునా?
అందరూ తల్లిని చూసి పిల్లలు, నేను నా కూతురిని చూసి ఫాలో అవుతుంటే the way she does it so cute that అది చూసి చూసి నాకు ముద్దు అనిపించి నేను చేయడం మొదలెట్టేస్తాను. So I get influenced lot.
ఎలాగా?
That's how whatever, ఇవన్నీ తనే చెప్తుంది,
Whatever.
తనే చేస్తూ ఉంటుంది అవన్నీ. Anything if I say, she'll be like, "Did you do that? Did you whatever?" Okay. So all those man, that small small things.
Little joys of life.
Yes.
So cinema career మొదలుపెట్టిన తర్వాత కంటిన్యూస్గా వెళ్తూ వెళ్తూ మీ మధ్యలో పెద్ద బ్రేక్ వచ్చింది మీకు.
No.
అది అందరికీ తెలిసిన విషయం. Do you regret that break?
A lot, yes. అంటే ఇంకా మిస్టేక్ జరిగిపోతాయి. And I've done
Mistake అంటారా అది, ఎక్స్పీరియన్స్ అంటారా? యాక్చువల్లీ
ఆ టైం కదా మిస్టేక్ అండి డెఫినెట్గా, because it's very expensive mistake though. అంటే ఒక 10-20 ఇయర్స్ పోతుంది ఇంకా బ్యాక్వర్డ్ అగైన్. ఒక చిన్న తప్పు అనేది ఇన్వెస్టింగ్ ఆ మొమెంట్లో మనం తీసుకునే ఒక ఆవేశంగా తీసుకునే ఒక డెసిషన్ వల్ల, I'm sure lot of women or men also will be connecting, because 10 years, 20 years వెనకపడిపోతాం. అది అహంతోటో, అహంకారంతోటో, కోపంతోటో, మూర్ఖత్వంతోటో, అమాయకత్వంతోటో ఏదో ఒక రీజన్ ఉంటుంది ఆ ఒక పిచ్చి డెసిషన్ తీసుకోవడానికి.
మూర్ఖత్వంతోటో. అవును.
అది మమ్మల్ని 10-20 ఏళ్ళు వెనకాలేసేస్తుంది. కానీ ఆ 10-20 ఏళ్లల్లో మనం చేసింది తప్పు అని మనం గ్రహించగలిగి మనం ముందుకు వెళ్ళాము అని అంటేనే మనం we can grow in life. కానీ if we keep repeating that mistake, life will keep teaching you the same lesson again.
Correct. So you feel you have learnt your bit ఎలాగా?
I'm still learning. <laughs> Life is such. Nobody is perfect.
ఏమేం కోల్పోయారు Pragathi మీరు తీసుకున్న ఒక రాంగ్ డెసిషన్ వల్ల? ఒకటి.
ఒకటి, career could have been much better. అంటే అప్పుడు ఇంకా నేను ఇప్పుడున్నంత ఫోకస్డ్గా లేకపోతే నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్గా స్టార్ట్ చేసినప్పుడు ఉన్నంత ఫోకస్డ్గా నేను హీరోయిన్గా ఉన్నప్పుడు చేసి ఉంటే that would have been a life changing thing. I would have been in a different category altogether.
Correct.
And Early marriage.
That was one of the things you shared earlier also couple of times, yeah.
One early marriage అదొక, I think that also could have.
అప్పటికి you didn't have a sense of అంటే ఏం జరుగుతుంది ఆర్ నేనేం కోల్పోతున్నానని?
అసలు దాన్ని అమాయకత్వం అంటానికి లేదు, మూర్ఖత్వం. ఆ ఏజే అలాంటిది. I think అన్నీ తెలుసు నాకు, నాకు అన్నీ తెలుసు ఫీలింగ్లో ఉంటారు ఆ ఏజ్లో. I think to everyone I would like to say, especially girls, ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండి ఒక మెచ్యూరిటీ ఆఫ్ అంటే శాంతంగా కూర్చుని అండ్ ఆ కోపంలో ఆలోచించకుండా ఒక ప్రశాంతంగా కూర్చుని ఒక 10 రోజులు ఆగి, ఏమంటే ఇలాంటి డెసిషన్స్ పోస్ట్పోన్ చేస్తే పర్వాలేదు, కానీ అప్పటికప్పుడు మనం చేసేసాము అని అంటే we can't take back. Any decision can be postponed. మనం ఇప్పటికిప్పుడు పెళ్ళి ఇప్పటికిప్పుడు అనుకొని చేసుకోవడం కన్నా 5 సంవత్సరం ఆగి చేసుకోవడంలో తప్పులేదు. It can be postponed.
అప్పుడు పరిస్థితులు అట్లా వచ్చాయా, మీరు ఆలోచించలేని పరిస్థితులు?
అన్ని పరిస్థితులు కాదు, కల్పించుకుంటాం మనం. మనం ఇంకా వచ్చేవే ఉండవు, మనం తెచ్చుకోవడమే అవన్నీ. మన టైం బాగోకపోతే అన్నీ వచ్చేస్తాయి. That's how it happened.
No, again and again, అంటే we revisit our lives not because we want to go through our pain, but just to share, because మీరు చాలా ఓపెన్గా ఉంటారు అంటే అబౌట్ your life and ఎప్పుడు కూడా మీరు జంకలేదు చెప్పడానికి about these things. But what is amazing is వాటిలోంచి నిలదొక్కుని బయటకు వచ్చి you restarted your career and shining స్టార్లా ఉన్నారు.
I would like to say here one thing. First నేను ఓపెన్గా అందరూ ప్రతి ఒక్కరు, I mean this is కామన్గా ప్రతి ఒక్కరు చెప్పే పాయింట్ ఏంటంటే I'm very open about everything and I'm like a open book. For the reason నేను ఏది సిగ్గుపడే పని చేయలేదు. ఒక అమాయకత్వంతోటో మూర్ఖత్వంతోటో తెలియకో తీసుకున్న ఒక డెసిషన్స్ తోటి నా లైఫ్ని నేను ఇబ్బంది పరుచుకున్నానే కానీ నేను సిగ్గుపడే పని కానీ లేకపోతే నేను ఎంబారసింగ్గా ఫీల్ అయ్యేది కానీ I have not done so.
Correct.
And మనం ఏది చేసినా బయటికి చెప్పుకోగలిగినప్పుడే then I feel it's a complete life according to me. అంటే మనం చెప్పుకునేది దాచుకోవాల్సి వచ్చింది అని అంటే then you are doing something really wrong.
Correct.
So I feel why ఇంకా అవసరం ఏముంది, ఉంది ఒక్క లైఫ్, మన లైఫ్. ఏదైనా ఒక విషయం మనం బయటికి చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నామో లేకపోతే ఆలోచిస్తున్నామో అని అంటే we should rethink again, maybe we're doing wrong.
So when you trace back your steps, మీరు క్యారెక్టర్ రోల్స్ ఎప్పుడు మొదలు పెట్టారు? ఎగ్జాక్ట్లీ which ఫిల్మ్తో?
24, నువ్వు లేక నేను లేను.
అది that was your first character role.
Yeah,
అప్పుడు బాధేసిందా, అయ్యో నేను హీరోయిన్ కదా?
<laughs> ఉంది డెఫినెట్గా. అంటే ఆ ఫస్ట్ రోజు బాధపడ్డాను. మొదటి రోజు I remember ముడేసుకుని, అదే జడేసుకుని వెళ్ళిపోయాను. మామూలుగా జడేసుకుని రెడీ అయ్యి వెళ్ళిపోతే, I remember director telling, ఏంటి ఆవిడ.
ఇది కూడా చెప్పారు అదే, అవును.
సో I was, అది బాధ అనిపించింది బాగా.
అమ్మో,
తర్వాత వెళ్ళి గబగబా ఏజ్కి అంటే అది చేస్తున్నాను అనే దానికన్నా అప్పుడు ఈ చిన్న వయసులో ఇలా చేయాల్సి వస్తోంది, ఈ మదర్ క్యారెక్టర్ చేయాల్సి వస్తోంది, హీరోయిన్గా చేసి ఉండుంటే అప్పుడు ఆ regret that minute I went through.
అంటే ఏజ్కి మించి.
అప్పుడు I remember crying ఒక 15-20 మినిట్స్ ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడ్చాను. ఏడ్చి ఇంక కళ్ళు తుడుచుకుని బయటకు వచ్చిందని ఈ రోజు దాకా I never looked back on that.
అంతేనా? Healed completely.
ఇంకంతే. ఆ ఒక్క పాయింట్లో. ఆ తర్వాత now I feel that was a good decision.